నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్కారం.
నమస్తే స్వామి.
నమస్తే సార్.
నీ పేరేంటమ్మా?
చంద్రమ్మ సార్.
చంద్రమ్మ. నీ పేరేంటా?
నా పేరు వెంకటేష్ సార్.
వెంకటేష్.
వెంకటేష్.
ఇట్రా వెంకట.
మా ఊరికి వచ్చినారు సార్ మీరు, ఎన్నోసార్లు వచ్చి రోడ్డు చేపించినారు.
ఏంటి వెంకటేశ్వర?
ఆ గుట్టు పైకి వచ్చి ఆవులకంతా లోన్లు ఇచ్చినారు, సీమ ఆవులు పెట్టినారు మీరు. మాకు కూడా సీమ ఆవులు ఇచ్చినారు. ఫస్ట్ మా భార్య ఉన్నప్పుడు ఆ గ్రామ లక్ష్మిలు పెట్టి అంతా పెంపు చేసినారు. మా ఊరికి ఎన్నోసార్లు వచ్చే రోడ్డు ఎండుగాంపల్లి రోడ్డుకు వచ్చి బాధపడినారు. ఇప్పుడు నీళ్లు
అన్ని జ్ఞాపకం ఉంది. ఇప్పుడు నీళ్లు చూస్తే అనిపిస్తాను మీకు?
చాలా సంతోషంగా ఉంది సార్, చాలా సంతోషం.
చూశాను సార్, ఎక్కడో ఉండే నీళ్లు వస్తుందంటే ఆ భగీరథుడు తపస్సు చేసి ఎట్లా తెచ్చినాడో ఆ మేరకు మీరు ఎన్ని ఎండకుండా ఈ నీళ్ళు తెచ్చారంటే మాకు చాలా సంతోషంగా ఉంది.
ఇక్కడ అక్కడ సార్
ఈ నీళ్లు చూస్తూ ఉంటే
ఎన్ని కిలోమీటర్లు తెలుసా మీకు? ఐడియా ఉందా ఎక్కడి నుంచి వచ్చాయని?
ఏమో అనుకుంటారు సార్, 750 కిలోమీటర్లు అని అంటారు, కానీ మేము
738 కిలోమీటర్లు
అంటారు, మాకేం తెలీదు. ఆ నీళ్ళు ఇక్కడ తెచ్చారంటే మీరు శ్రీరామచంద్రుని అట్లా రాత్రి పగులు యోచన చేసి ప్రజల పైన అక్కర పెట్టి ఈ నీళ్లు తెచ్చినారు.
అక్కడ మల్యాల, అక్కడి నుంచి ఇక్కడికి.
ఎన్నో గ్రామాలు బతుకుతా ఉంది ఇప్పుడు ఈ నీళ్లు రాంగా. ఈ నీళ్ళే లేకుంటే ఇప్పుడు అంతా ఇంకిపోయింది ఈ బోర్లంతా.
ఎండిపోయిన చెరువులన్నీ మళ్ళా నిండిస్తున్నాం,
మళ్ళీ నిండుతా ఉంది సార్.
అవును సార్, అవును సార్.
పారిస్తున్నాం.
బోర్లు నిలిచిపోయినవంతా నిలిచాయి.
అదే మాదిరిగా ఎండిపోయిన పొలాలన్నిటికీ మళ్ళా జీవాన్ని పోస్తున్నాం
వస్తుంది సార్.
సార్
మన భూమాతకి. ఇంకా
ప్రజలను ఎంతో కాపాడినట్లుంది సార్ మీరు. ఆ ఆవులే లేకుంటే, ఆ గ్రామలక్ష్మి లేకుంటే ఎప్పుడు బతికేది జనాల్లో?
చాలా సంతోషంగా ఉంది సార్.
ఓకే అమ్మా, గుడ్.
పరమ సముద్రం అనే దానికి సముద్రం నిలబెట్టినారు సార్ మీరు.
పరమ సముద్రం నిన్నటి వరకు ఎండిపోయింది, ఇప్పుడు పరమ సముద్రం
ఎండిపోయింది సార్, సముద్రం అయిపోయింది సార్.
సముద్రమైంది సార్ ఇప్పుడు.
సంపూర్ణ సముద్రం.
ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు కాపాడి దాన్ని తట్టుకొని ఈ నీళ్ళు తెచ్చినారంటే చాలా సంతోషంగా ఉంది మాకు.
దానికి ముందు సీఎం నీళ్లు తెస్తానని చెప్పినారు సార్, నీళ్లు తేలేదు. నేను ట్యాంకర్ నీళ్ళు తెచ్చి పెట్టేసి కాలువలో వదిలేసి నేను నీళ్లు తెచ్చేసినానని సంతోషంగా అంతా రైతుల్ని సంతోషం పెట్టేసి తర్వాత ఆ మరుసటి రోజు చూస్తే ఎండిపోయింది సార్ కాలువలో. సీఎం ముందు వచ్చిన సీఎం అట్లా చేసినారు జగన్ సార్.
అతన్ని
ఇప్పుడు మన సారా నిలబెట్టుకున్నారు, మాట మీద నిలిచారు.
అక్కడ అతను ఏం పనులే చేయలే కదమ్మా. రాయలసీమలో ఒక రూపాయి ఖర్చు కూడా పెట్టలే కదా డబ్బులు.
అదే అవును సార్,
ఇప్పుడు పోయినప్పుడు కూడా మనం 14-19లో 68,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం.
అవును సార్, అవును సార్,
ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ వచ్చిందంటే 3,850 క్యూసెక్స్ నీళ్లు వస్తాయి.
అవును సార్,
అక్కడ వస్తేనే ఇంత ఫోర్స్ వస్తుంది.
అవును సార్,
దానికి 3,850 కోట్లు ఖర్చు పెట్టాం. 100 రోజుల్లో పనులు చేసాం.
అవును
అది దీనికి ఒక చరిత్ర.
సార్. ఎన్నేళ్ళు అవుతాయి ఇట్లా నీళ్లు మనం చూసేదానికి మన సార్ మాట మీద నిలబడుతున్నారు సార్. అదే మాకు చాలా సంతోషంగా ఉంది.
అదమ్మా అందుకే
జై బాబు, జై బాబు, జై బాబు.
జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు.
Thank you మా, thank you, thank you మా, thank you.
సంతోషంగా ఉన్నారు సార్.
జై బాబు,
అన్ని గ్రామాల్లో ఆనందంగా ఉన్నారమ్మా.
ఆనందంగా ఉంది సార్.
జై బాబు, జై బాబు, జై బాబు.
పాలు పెరుగు తిన్న సంతోషం, ఆనందం జనాలు.
నమస్కారం.
నీళ్ళు సార్ ఎంత ఇదిగా ఉంది, ఎంత సంతోషంగా ఉంది. ఆ గంగాదేవి ఎట్ట దుముకుతా ఉంది,
కృష్ణమ్మ తల్లి,
కృష్ణా నది, కృష్ణమ్మ నీళ్ళు వస్తా ఉందంటే
కృష్ణమ్మ తల్లి ఎట్ట దుముకుతా ఉందో.
కృష్ణమ్మ తల్లి.
మీరు ఆ భగీరథుడు తపస్సు చేసిన జలాన్ని తెచ్చినట్లు మాకు ఈ జలాలు తెచ్చి మీరు అన్ని అడ్డంకులు ఉందో దీనికి మీరు బాధపడి రాత్రి పగలు రామచంద్రుడు దైవమే తెలిసినంట జనాల్ని.
ఎంత ఇది సంతోషం సార్.
ఆ మేరకు మీరు తెలుసుకొని ఈ నీళ్ళు తెచ్చి ఇచ్చినారు. చాలా సంతోషం సార్.
గుడులు తిరుగుతా వస్తా ఉంది నీళ్ళన్నీ చూసినప్పుడు నాకైతే చాలా ఆనందంగా ఉంది, కడుపు నిండిపోతా ఉంది.
చూసారు అంతా మాకు కూడా ఆనందంగా ఉంది సార్. 4 రోజులు ఇక్కడే తిరుగుతూ ఉంటాము, 4 రోజుల నుంచి ఇక్కడే ఉంటాము, చూస్తూ ఉంటాము, పోతూ ఉంటాము.
చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ వచ్చినారు సార్ చూసేదానికి.
జై బంధురాజాకే, జై బంధురాజాకే, జై బంధురాజాకే.
అదృష్టవంతులమ్మ, పక్కనుండే కర్ణాటకలో నీళ్లు లేవు, కోలార్లో, ఈ పక్క కృష్ణగిరిలో నీళ్లు లేవు, మీకు మాత్రం ఇప్పుడు నీళ్లు వచ్చాయి.
అవును సార్, పోలార్. అవును అవును సార్, చాలా అదృష్టం సార్.
మాత్రం మధ్యలో ఉంటుంది, మీ అదృష్టం.
వచ్చారు సార్.
ఎంత భూమి ఉంది నీకు దీని కింద, చెరువు కింద?
ఒక ఎకరా ఉంది సార్ మాకు.
మీరమ్మా
మాకు 2 ఎకరాలు ఉంది సార్. వాన పడితే నీళ్ళకే పంటకే, మిషన్ నీళ్ళకే మేము చూసాం సార్.
ఇప్పుడు వేసుకోవచ్చు బోర్ తొందరలోనే.
పోతాను.
ఒకసారి చూస్తున్నావు దాన్ని బోట్లో ఏమవుతుంది?
సార్ ఏం టెస్ట్ చేయలేదు.
ఊరికే ఒక నిమిషం అట్లా టెస్ట్ చేయకపోతే ఏమవుతుంది
పోయొచ్చు
ప్లీజ్ సార్.
అడగండి.
సార్
సార్, పోయితే రాని ఉంది సార్.
ఎస్డిఆర్ఎఫ్
ఉందమ్మా, మీకు తెలియదు సార్.
ఏంటంటే ఇప్పుడు మీరు
వద్దు సార్,
అవును సార్, నీళ్ళు.
ఒక నిమిషం వేయించినా టైం ఉందా? ఒక్క నిమిషం వేద్దాం.
టైం ఉంది సార్, చెక్ చేయలేదప్పా సార్.
ఎస్డిఆర్ చెక్కింగ్ ఏం అవసరం లేదు.
కలెక్టర్ కుబలా 2 times
No, it's okay. You ask him to come. Launch it.
అది
అటు పోనీ ఆ జెండా పక్కనంతా తిప్పుకొని ఇటు వద్దాం.
పబ్లిక్ నాకు.
ఏంటా ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో?
సంతోషంగా ఉంది సార్. ఇప్పుడు దేవుడు దేవుడు వచ్చినట్టుంది.
కాదు, మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం.
మా చెరువులో నీళ్లు, పడవ నీళ్ళే సంతోషం సార్ మాకు.
ప్రయాణం అంతా చాలా ఆనందంగా ఉంది సార్. అవును సార్,
మీ చెరువు ఎప్పుడో ఎండిపోయిన చెరువు ఇప్పుడు నీళ్లు రావడమే కాకుండా
ఎండిపోయింది సార్. ఇంత నీళ్ళు చూస్తా ఉంటే చాలా సంతోషంగా ఉంది సార్.
ఎందరో రాజులు ప్రయత్నం చేస్తారు, కాలేదు సార్. భగీరథుడు తపస్సు చేసినట్ల మీరు కొన్ని ఏళ్ళ నుంచి దీన్ని తపస్సు చేసినట్ల ఎన్ని అడ్డంకులు పడినారో
25 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేశాం.
ప్రయత్నం చేసి ఇప్పుడు మా
అవును సార్, 25 ఏళ్ళు
25 ఏళ్ళ తర్వాత పరమసముద్రానికి వచ్చాయి.
చెరువుకు వచ్చినారు నీళ్లు.
నీళ్ళు.
చెరువుకు వచ్చింది.
చరిత్ర.
రామచంద్రుడు రాత్రి పగులు అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని. అట్లా మీరు యోచన చేసి ఈ నీళ్లు తెచ్చినారు.
దేవుడు దేవుడు మనకి
శ్రీరాముడు రాత్రి నిద్రపోతే కూడా అదే యోచన అంట, ప్రజలు బాగుండాలని.
అవును
అట్లా మీరు కూడా యోచన చేసి ఈ నీళ్ళని తెచ్చినారు.
అవును, ఇది ఒక పెద్ద
ఇది మా పెద్ద మంచి, మా ఎంతో ఎంతో పని సార్ ఇది.
సార్, ఇక్కడ నుంచి లాస్ట్కి వెళ్దాం సార్.
ఆ లాస్ట్కి వెళ్ళి ఇద్దరు.
ఓకే సార్.
తిరుగుతా ఉంది సార్. జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై జై బాబు. నేను చెప్పేదా?
మీరు వెళ్ళిపోండి, మీరు.
రా.